నమస్కారం. ఈ వీడియోలో నలుపు బట్టలు ఎవరు ధరించాలి, ఎవరు ధరించకూడదు, మంచిదా కాదా అనే విషయం చెప్తాను. మొదటగా మేషరాశి నుంచి మొదలు పెడదాం. ఈ రాశి వాళ్ళు అస్సలు ధరించకూడదు, మంచిది కాదు. వృషభ రాశి వాళ్ళు వీళ్ళు ధరించడం మంచిదే, ఇబ్బంది లేదు. తర్వాత మిథున రాశి వాళ్ళు వీళ్ళు ధరించినా కూడా మంచిదే, నో ప్రాబ్లం. కర్కాటక రాశి వాళ్ళు వీళ్ళు ధరించడం మంచిది కాదు. సింహరాశి వాళ్ళు వీళ్ళు ధరించడం కూడా మంచిది కాదు. కన్యరాశి వాళ్ళు వీళ్ళు ధరించడం మంచిదే, ఇబ్బంది ఏం లేదు. తులరాశి వాళ్ళు వీళ్ళు ధరించడం మంచిదే, నో ప్రాబ్లం. వృశ్చిక రాశి వాళ్ళు, ధనస్సు రాశి వాళ్ళు వీళ్ళు కూడా ధరించకూడదు, మంచిది కాదు. మకర రాశి వాళ్ళు వీళ్ళు ధరించడం మంచిదే, అనుకూలంగా ఉంటుంది. కుంభరాశి వాళ్ళు వీళ్ళు ధరించడం అందరికంటే చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఈ నలుపు బట్టలకు శని అధిపతి, ఆయన స్వస్థానము కుంభరాశి కాబట్టి నో ప్రాబ్లం, చాలా బాగుంటుంది. ఏ రాశుల వాళ్ళనైతే నలుపు బట్టలు ధరిస్తే మంచిదన్నానో వాళ్ళు బుధవారము, శుక్రవారము, శనివారం ధరించడం చాలా మంచిది. శని ప్రభావం అనుకూలంగా ఉంటుంది. మిగిలిన రాశుల వాళ్ళు ధరించకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.